Audio Jungle.
ప్రజెంట్గా ఉన్నాడు సార్, కానీ మన ఆర్ఎస్ తెలుగు, మ్యాథ్స్
సో మీకు ఏం చెప్తున్నారు ఇప్పుడు? హిందీ కాక
హిందీ ఒకటి జరుగుతుంది. హిందీ ఒకటి జరుగుతుంది.
హిందీ ఒక్కటే జరుగుతుంది. అసలు తెలుగు స్టార్ట్ అయిందా?
స్టార్ట్ కాదు సార్. తెలుగు టెక్స్ట్ బుక్లో
టెక్స్ట్ బుక్లు ఇయ్యలే, తెలుగు స్టార్ట్ కాలేదు. ఇంగ్లీష్ స్టార్ట్ అయిందా?
ఇంగ్లీష్ కూడా స్టార్ట్ కాలేదు సార్.
మ్యాథ్స్ స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయింది సార్.
ఎవరు చెప్పారు?
సార్
పోయిందా? సైన్స్,
జరగాలి సార్.
సోషల్ కూడా పదో తరగతుల్లో కూడా.
సోషల్ జరగాలి ఇవాళ జరగాలి.
మరి ఏం చేస్తారు మీరు రోజు? అంటే రూమ్లో ఉంటారా, క్లాస్లో ఉంటారా?
క్లాస్లో ఉంటాం సార్.
క్లాస్ రూమ్ ఒకటేనా వేరు వేరా?
వేరు వేరు సార్, వేరు వేరు.
పడుకునేది వేరు, క్లాస్ రూమ్ వేరేనా?
అవును అవును సార్.
మరి ఏం చేస్తారు మీరు? క్లాసులు కాలేదు. సాయంత్రం పూట ఏం చేస్తారు?
అందరం ఇంటికి ఉంటాం సార్.
ఇక్కడ ఎంతమంది ఉంటారు?
ఇక్కడ ఐదు ఐదు మంది ఉంటారు సార్ హాస్పిటల్లో.
ఓన్లీ ఐదుగురే?
ఐదుగురు ఉంటారు సార్. ఐదుగురు ఉంటారు సార్.
మిగతా వాళ్ళంతా ఇంటికి పోతారా?
మిగతా వాళ్ళు లోకల్.
ఇదే ఊరు. సో మీరంతా వట్వరపల్లి వల్ల ఇంటికి పోయి వస్తారా? మీకు అందరికి పెట్టెలు అవి ఇవి ఏమేమి ఇచ్చారు ఇక్కడ?
ఏమి
ఏం రాలేదు సార్? క్లాసులు ఇంకా స్టార్ట్ కావాలి. ఫుడ్ మరి రైస్ మంచిగా వస్తలేదా అండి? వండేవారు రైస్ మంచిగా వస్తలేదా?
ఇంకా వచ్చింది చాలా డబ్బాలు కావాలి. పాత బియ్యం చాలా పాత
బియ్యం ఎక్కడ నువ్వు దాచిపెట్టుకుంటాను అన్ని, దాన్ని పాత చేస్తాను మీ దగ్గర దాచిపెట్టుకుంటా.
కాదు సార్, అక్కడ రావడం గోదాం నుంచి రావడమే పాత.
ఎందుకు తీసుకుంటాను నువ్వు పాత?
సార్ అక్కడ నుంచి పంపిస్తాను, నేను తీసుకోవచ్చు సార్.
నువ్వు ఆ మంచిగా పోయి తీసుకో.
హెడ్ మాస్టర్ అక్కడ ఉండాలి సార్.
ఎవరు హెడ్ మాస్టర్ ఏడి? ఆయన ఏడి? ఎన్ని రోజుల నుంచి వస్తలేడు ఆయన? ఉన్నాడా మీకు హెడ్ మాస్టర్? ఇది కొత్తదే నన్ను వేసుకున్నది?
జెండా వందనం రోజు ఇచ్చారు సార్.
జెండా వందనం రోజు ఇచ్చారా ముందుదా ఇది?
అంతకుముందు ఇచ్చారు జెండా వందనం.
లక్ష్మి, నీ పేరేం పేరు?
బాలమణి సార్, ఇంట్లో కొత్త సార్.
బాలమణి, నీకు బట్టలు ఇచ్చిర్రా? చెప్పమ్మా. ఏది ఒకటే డ్రెస్ ఇచ్చిర్రా రెండా? ఒకటేనా? ఇదేనా? మొన్న జెండా వందనం రోజు ఇచ్చిర్రా? బుక్స్ ఇచ్చిర్రా? ఎన్ని ఇచ్చిర్రు? రెండే ఇచ్చిర్రా? నీకు ఐదు ఇచ్చిర్రా? రాసే బుక్కులా టెక్స్ట్ బుక్కులా? ఏ క్లాస్ మీరు?
సంతోషమా?
వీళ్ళకి ట్రంక్ బాక్స్లో
ఆరు
సిక్స్ ఫిఫ్టీన్ లేస్తారా?
సిక్స్
ఊర్లో నుంచి వస్తాను, వచ్చిపోతావా రోజు?
అవును.
నీకు
నేనే సార్.
ఎప్పుడు లేస్తారు? నిజం చెప్పాం కదా. ఎన్ని గంటలకు? సిక్స్కి లేచిన తర్వాత ఎప్పటి వరకు
సిక్స్ థర్టీ
మీకు స్ట స్టడీ అవర్స్ ఎప్పుడు ఉంటాయి?
పెట్టలేదు.
పెడతలేరా? క్లాసులు ఎప్పుడు ఉంటాయి?
నైన్ నైన్ నుంచి
నైన్ నుంచి క్లాస్ స్టార్టా?
నైన్ ఫిఫ్టీన్ నుంచి క్లాస్.
నైన్ ఫిఫ్టీన్ నుంచి ఎప్పటి వరకు?
నైన్ ఫిఫ్టీన్ నుంచి టెన్ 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 వరకు.
తర్వాత.